ప్రముఖ ఛానల్లో ప్రసారమైన సీరియల్ గుప్పెడంత మనసు. ఇక ఈ సీరియల్కి ఉన్న ఫ్యాన్ బేస్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇక ఈ సీరియల్లో రిషి వసుధరలుగా రక్షా గౌడ, ముఖేష్ గౌడ తమ అద్భుతమైన నటనతో అందరినీ చాలా బాగా ఆకట్టుకున్నారు. అందుకే ఈ సీరియల్ ముగిసిపోయినప్పటికీ రిషి వసూల మీద ఉన్న అభిమానం ప్రేక్షకుల్లో అలానే నిలిచిపోయింది. దాంతోనే వీరిని ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేస్తూ నెక్స్ట్ వచ్చే వీరి సీరియల్ కోసం అభిమానులు చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే ముఖేష్ గౌడ సినిమాలతో బిజీ అయిపోతే రక్షా గౌడ మాత్రం ఈ గ్యాప్లో మలేషియాలో ఎంజాయ్ చేస్తుంది. తన వెకేషన్ మూమెంట్స్ని ఫ్రెండ్స్తో కలిసి బాగా పంచుకుంటుంది. అయితే రక్షా గౌడ ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తనకి, ఫ్యామిలీకి అలాగే షూటింగ్కి సంబంధించిన ప్రతి అప్డేట్ని అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ఇక ఇప్పుడు మలేషియా వెకేషన్లో ఎంజాయ్ చేసిన మూమెంట్స్ని కూడా ఆమె అభిమానులతో పంచుకున్నారు. ఇక ఈ మూమెంట్ చూసిన వారు కొంచెం వరకు షాక్ అవుతున్నారనే చెప్పాలి. అయితే మోడర్న్గా ఉంటూనే ఎప్పుడూ హోమ్లీగా హుందాగా కనిపించే రక్షాగౌడ ఫొటోస్ ఇప్పుడు మాత్రం కొంచెం షాక్ ఇచ్చేలాగే ఉన్నాయి. బీచ్ తీరాన ప్రకృతి అందాలను ఆస్వాదిస్తున్న ఆమె హాట్ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఈ ఫొటోస్ చూసిన వారు ఒక్కొక్కరు ఒక్కో విధంగా స్పందిస్తున్నారు. ఇంతకు ముందే బాగుండేవారు, ఇలా మిమ్మల్ని చూడలేకపోతున్నామని కొంతమంది కామెంట్స్ పెడుతూ ఉంటే అది తన ప్రొఫెషన్కి సంబంధించిందని మరికొందరు కామెంట్స్ పెడుతున్నారు. మరి ఆ మూమెంట్స్ని మనం కూడా చూసేద్దాం. వసుధారపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.